జయశ్రీమన్నారాయణ నేను మీ ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు ఇప్పుడు జీవనశైలిలో మనం ఒకసారి గమనించినట్టేది కనుక ఒక చిన్న విషయం ఏమిటంటే కనుక ఈరోజు మనం చూస్తూ ఉన్నాం ఎంతోమంది చాలా వయసు వచ్చినప్పటికీ కూడా పెళ్ళిళ్ళు అవ్వకుండా చాలామంది ఉన్నారు పోనీ అది ఒక పక్కన పెట్టేస్తే పెళ్ళిళ్ళు చేసుకోకపోవడానికి గల కారణాలు పేరెంట్స్కి అతి ఆశ కావచ్చు చేసుకునేటువంటి వారికి కూడా అతి ఆశ కావచ్చు మరొకటి పెళ్ళి అయిన తర్వాత వారి యొక్క ఆధనలో ఉండాలి వారి యొక్క వాల్యూస్లో ఉండాలి అనే ఒక ఒక సంబంధంలో కావచ్చు లేదు అంటే కనుక వీళ్ళకి ఫ్రీడమ్ లేదేమో ఫ్రీడమ్ ఉండదేమో అనుకునే విధంగా అన్నిటికన్నా ముఖ్యమైన విషయం ఏంటంటే కనుక పెళ్లి కాకముందే ఒక రకమైనటువంటి బంధంలో బంధంలో ఉండిపోవటం ఆ బంధం బంధానికి విడిపోలేనటువంటి తత్వం ఇవన్నీ కూడా మనకి గమనిస్తూ ఉన్నాం కానీ వీటన్నిటితో పాటు మరొక విషయం ఏంటంటే కనుక అటో ఇటో చేసి పెళ్లి చేసుకుంటారు పెళ్లి అవుతుంది ఈ పెళ్లి చేసుకోవడానికి కాల కారణాలు పెద్దవారి యొక్క బలవంతం లేదా పిల్లలు ఇష్టపడి లవ్ మ్యారేజెస్ లేకపోతే ఒక అభిప్రాయాలు ఇంకోవరికి నచ్చి చేసుకునేటువంటి విధానం ఇవి పెళ్లి చేసుకోవడం గురుజీ డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్ లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు నమ్మండి నమ్మకపోండి ఇది నిజం శ్మశాన కాళి రుద్ర చౌడీదేవి ఆరాధకులు స్పెషలిస్ట్ గురుజీ మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది విద్య ఉద్యోగం వ్యవహారం స్త్రీ ప్రేమ పెళ్లి సంతానం స్త్రీ పురుష వసీకరణం భూవశం భార్యాభర్తల కలహాలు కోర్టు సమస్యలు విడాకుల సమస్యలు చేతబడి అప్పుల బాధ ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత విడిపోతారు బంధాలు ఎన్నో ఉన్నా విడిపోతూ ఉంటారు లవ్ చేసుకుంటారు ఎన్నో సంవత్సరాలుగా పెళ్లి చేసుకుంటారు విడిపోతారు లవ్ చేసుకుంటారు పెళ్లి చేసుకోకపోయినా విడిపోతూ ఉంటారు ఇలాగా చాలామంది ఒక్కొక్కరు వారికి బానిసైపోతూ ఉంటారు ఈ విడిపోయినటువంటి తత్వంలో చాలా రకాల కారణాలు ఉంటాయి కులము మతము ఆస్తులు అంతస్తులు మనసు వేరేక పరిచయాలు అభిప్రాయ భేదాలు ఆదాయం డబ్బులు పేరెంట్స్ విషయాలు వాల్యూస్ ఇవన్నీ కూడా మనం చాలా రకాలుగా తీసుకోవచ్చు దీంట్లో ముఖ్యంగా అటు ఇటు చేసి పెళ్ళికి ముందు ఉన్నటువంటి బంధాలన్నీ కూడా విడదీసుకున్నాం కొంతమంది పెళ్లి వరకే వస్తారు ఎందుకు ఇలా చెప్తాను అనుకుంటారా ముందు ముఖ్యంగా మనకు తెలియాలి కదా ఏంటి ఏం అసలు ఏం నడుతుంది సమాజంలో మనం ఎక్కడున్నాం అసలు మనం ఎక్కడున్నాం ఏం చేస్తున్నాం వాల్యూస్ ఏంటి సనాతన ధర్మం ఏంటి అసలు ఈరోజు నడిచినటువంటి బంధాలు ఏంటి బంధవ్యాలు ఏంటి వాల్యూస్ ఏంటి అసలు మనం ఎక్కడున్నాము అనేది ఒకసారి మనం చూడాలి భారతదేశానికి ఒక చరిత్ర ఉంది ఆ చరిత్రలో కుటుంబ వ్యవహారాలకి ఆచారాలకి ఒక రకమైనటువంటి వ్యవస్థకి వాల్యూస్ ఉన్నాయి అటు ఏడు తరాలు ఇటు మూడు తరాలు అంటారు అవన్నీ కూడా ఎక్కడికి వెళ్తున్నాం మనం అవన్నీ ఏమవుతుంది ఒకప్పుడు మనకి పెళ్ళిళ్ళు స్వర్గలోకంలో నిర్ణయిస్తారు అంటారు మరి అలాంటి పెళ్ళిళ్ళు మరి ఈరోజు ఏమవుతున్నాయి పెళ్ళికి ఎంత విలువ ఉంటుంది సరిపోని పెళ్ళి అటు ఇటు కలిసి ఈరోజు ఉన్నటువంటి జనాభి సమస్యలకి ఒక థర్టీ పర్సెంట్ పెళ్ళి చేసుకుంటా ఉన్నారు నెమ్మదిగా ఈ పెళ్లి చేసుకున్న వారు ఎంతవరకు నిలబడుతున్నాయి సంబంధాలు పెళ్ళి అయ్యి పిల్లలు పుట్టిన తర్వాత విడిపోయేవారు కొంతమంది పెళ్ళి అయ్యి కూడా ఎమ్మటే విడిపోయేవారు కొంతమంది వెలిగేషన్స్ పొరుగు ప్రఖ్యాత హోదా డబ్బు అన్నీ పోవటం ఎన్నో రకాల సమస్యలు ఈరోజు మనం ఎదుర్కొంటున్నాము ఒక బంధం అనేది ఏర్పడిన తర్వాత దేవుడు నిర్ణయించినటువంటి బంధానికి భార్యభతుల బంధం అలాంటి భార్యభతుల బంధాన్ని ఈరోజు మనము హేళన చేయటం ఈరోజు మనము ఆ భార్యాభర్తల బంధాన్ని ఎక్కడికో తీసుకెళ్లడం లాంటివి జరుగుతూ ఉన్నాయి అలాంటి భార్యాభర్తల బంధం విలువ లేకుండా మరీ గుప్తంగా లేకుండా విచ్చలుడితనంతో వ్యవహార పూరితమైనటువంటి విషయాలన్నీ తీస్తూ విడాకులు తీసుకోవడం విడిపోవడం ఈ రోజులు చాలా పెద్ద ప్రాశ్న అయిపోయింది భర్త ఏదన్న ఒక మాట అంటే ముందు భార్య తరపు ఉన్నటువంటి పేరెంట్స్ ఒప్పుకోవట్లేదు మా అమ్మాయికి ఏం తక్కువ నీకుతో పాటు సంపాదిస్తుంది ఆమెను ఎందుకన్నా ఆడుకో ఫ్రీడమ్ కావాలి భార్య ఏమని అంటే భర్త తరపు ఉన్నటువంటి తల్లిదండ్రులు ఒప్పుకోవట్లేదు నా భర్త నా మా నా కొడుకు ఏం తక్కువండి అమ్మాయితో పాటు సంపాదిస్తున్నాడు పిల్లల్ని చూసుకునే అవసరం లేదు మళ్ళీ కోట సంబంధం వస్తుంది ఇలాంటి వ్యవహారాలతో తల్లిదండ్రులు కూడా ఆలోచించకుండా ఆలోచించకుండా వారికి చెప్పకుండా ఉన్నటువంటి పరిస్థితి ఏర్పడతా ఉన్నాయి ఇలాంటి విలువలైనటువంటి సంబంధాల మధ్యన మరి ఈరోజు ఉన్నటువంటి జీవనశైలి ఎలా ఉంది అంటే కనుక అసలు భార్యాభర్తల బంధం ఎందుకు విడిపోతున్నారు ఈ రోజుల్లో ప్రత్యేకంగా ఎందుకు విడిపోవాల్సి వస్తుంది అసలు కారణాలేంటి అసలు ప్రభుత్వాలు ఏం చేస్తున్నాయి మన రాజ్యాంగం ఏం చెప్తుంది అసలు జీవోలన్నీ ఏంటి ఎందుకు తీసుకొస్తున్నారు ఎవరి కోసం ఈ ఫ్రీడమ్స్ ఒకప్పుడు భార్య బదులు మనం బాగలేదండి మన వ్యవహార పూరితలు బాగాలేవండి వారి జీవితకాలం బతకలేదండి మరి ఈ రోజులు ఎందుకు ఎందుకు ఇలా జరుగుతుంది అసలు ఏం జరుగుతుంది ఎందుకు విడిపోతారు జాతకంలో ఏమైనా తప్పులుంటే విడిపోతుంటారా అలానే వీరి యొక్క నక్షత్ర ప్రకారంగా కంపార్టబిలిటీ లేకపోతే విడిపోతుంటారా వీరికి కంపర్టబిలిటీ సెట్ అవ్వకపోతే విడిపోతారా లేదా వేరే సంబంధాలు ఏమైనా ఉంటే విడిపోతారా అసలు ఏ గ్రహం ఏ స్థానంలో ఉంటే ఇలాంటివి జరుగుతూ ఉంటాయి ఒకసారి మనం ఆస్ట్రాలజీ పరంగా కొంత గుప్తంగా విషయాన్ని తెలుసుకునే ప్రయత్నం అయితే మనం చేద్దాము దాంట్లో ముఖ్యంగా ఈ యొక్క ద్వాదశ రాసులు వారు పెళ్లి చేసుకున్న తర్వాత ఎందుకు విడిపోతారు అసలు విడిపోయేటువంటి సందర్భం ఏమొస్తుంది ఏ గ్రహం ఏ స్థానంలో ఉంటేనో ఏ దశంత దశలు నడిస్తేనో కంపడబుడి లేకపోతేనో లవ్ మ్యారేజ్ వలన పెద్దల విషయాల వలన అసలు ఎందుకు విడిపోయేటువంటి తత్వం ఎందుకు వస్తుందనే దాని గురించి ఒక్కొక్కసారి రాశి ప్రకారంగా మనం గమనించినట్టయితే కనుక మనకి మరి మరి ద్వాదశ రాశుల్లో ఒకటి మకర రాశి ఈ మకర రాశి వారికి అసలు భార్యాభర్తల భద్ర బంధం ఎప్పుడవుతుంది అసలు ఎందుకు విడిపోతారు ఎలాంటి కారణాల వల్ల విడిపోతారో ఒకసారి గమనించినట్టయితే కనుక ఇక మకర రాశి వారి పెళ్లి అయితే కనుక మినిమం ఇరవై సంవత్సరాల తర్వాతనే పెళ్లి చేసుకుంటారు ఈకి పెళ్లి చేసుకున్న తర్వాత వీరు చాలా అన్యూన్యంగా ఉంటారు వీరు నలుగురిలో బతికేటువంటి వ్యక్తులు కాదు చాలా చాటుగా చాలా అందంగా ఒక కుటుంబాన్ని ఏర్పరచుకుంటారు నాలుగు గోడల మధ్యన ఉంటారు సంసారం గడుపుతూ ఉంటారు అదే సైకిల్ అదే ఇస్త్రీ బండి అదే బ అదే విధంగా నడుపుకుంటారు అదే కూరగాయల బండి ఏదైతే పని చేస్తుంటారో పది సంవత్సరాలకు కూడా మారకుండా అదే విధంగా వెళ్తూ ఉంటారు హెడ్ మాస్టర్ లాంటి జీవితం అనుకుంటారు అనమాట అలాంటి జీవితంలో ఉన్నటువంటి వారికి ఎవరైనా పెళ్లి చేస్తున్నారంటే వీరికి రోజుకో రకమైనటువంటి ఇది కావాలి స్పెషల్ కావాలి ఈ రోజుకో రకమైనటువంటి వ్యవహారాలు ఉండాలి అలాంటి లేనప్పుడు ఓర్పుకు లేనటువంటి వారు ఖచ్చితంగా వారు విడిపోతారు అని చెప్పవచ్చు ఒక కారణం రెండోది గోచార ప్రకారంగా రాహు రెండు ఆరో స్థానాల్లో ఉండడం కుజుడు రెండు నాలుగు తొమ్మిదో స్థానాల్లో ఉండడం అలానే శుక్రుడు స్వస్థానం మూడో స్థానం తొమ్మిదో స్థానంలో ఉండడం ఇక శని వచ్చి ఎనిమిది నాలుగో స్థానాల్లో ఉండడం ఇలాంటి స్థానాల్లో ఉంటూ రవి బుధ శుక్ర ఈ యొక్క దశ దశలు పెళ్ళయి ఉంటే కనుక ఖచ్చితంగా వీరు విడిపోతారు అని చెప్పవచ్చు లేదా వేరే సంబంధంతో పెళ్ళి అవుతుంది అని చెప్పొచ్చు లేదా రెండో సంబంధం మూడో సంబంధాలు లాంటి వాటి కూడా చేసుకునేటువంటి ఆకారం ఆస్కారం ఎక్కువగా ఉంటుందని చెప్పొచ్చు వీరికి పెళ్ళి అయి ఉన్న వారిని ఎక్కువగా పెళ్లి చేసుకునేటువంటి విషయం కూడా కనబడుతూ ఉంది కాబట్టి ఇలాంటి వారి విడిపోవాలంటే కనుక ఏదైనా చెడు వ్యసనాలు కానీ ఏదైనా చెడు అలవాటు బానిసం కానీ లేదా ఎఫ్ఐఆర్స్ పెట్టుకోవడం లాంటి వాటిలైతే నిమగ్నమై ఉంటారు కాబట్టి తస్మా జాగ్రత్తగా ఉండాలి ఎదుటి వ్యక్తులతో మీకు ఉన్నటువంటి పొరుగు ప్రఖ్యాత హోదా డబ్బు పలుకుబడి అన్నీ కూడా బొగ్గు పాలవుతాయి కాబట్టి మీరందరూ కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి మకర రాశి వారు ఎందుకంటే మీ మీద గ్రహాలు కూడా ఒక పక్కన ఫైట్ చేస్తూ ఉంటాయి ఒక పక్కన మనుషులు ఒక పక్కన పెళ్లి చేసుకునేవారు ఎలా భరించారు కదా మీరు కాబట్టి కొంతమంది జాగ్రత్తగా ఉండాలి ఆస్తులు అంతస్తులకు ఇచ్చేవారికి పక్కన పెట్టేయండి మిమ్మల్ని నమ్మేవారిని మిమ్మల్ని దగ్గర చేసుకునే దానికి ప్రయత్నం చేయండి ఇక అన్ని రకాల ఇబ్బందులు తొలగేదానికి అయితే కనుక మీ మీద చెడు రై కూడా జరిగి ఎందుకంటే మకర వారు చూడటానికి చాలా చాలా సిదాగా అందరు నాకట్టుకున్న తత్వంతో ఉంటారు కాబట్టి అందరిని మంచి కోరాలి అందరితో మంచి ఉండాలి అనుకుంటారు కాబట్టి ఖచ్చితంగా మీకు ఏదైనా ఎవరైనా మీ మీద కన్ను కూడా వేసి ఉండొచ్చు చాలా జాగ్రత్తగా ఉండాలి ఈ రోజుల్లో అయితే బాగలేదు కాబట్టి మీ ఇంట్లో కూర్చుంటూనే మీ చుట్టూ ఉంటూనే మీ సోయో రాశిలో మీ మీకు కన్ను వేస్తారు వారే వారి వల్లనే ఇబ్బంది కలుగుతుంది మీకు కానీ ఆస్తుల కోసమో వాల్యూస్ కోసమో అనుకుంటారు చివరికి అన్ని రకాల కోల్పోతూ ఉంటారు మకర రాశి వారు తస్మ జాగ్రత్తగా ఉండండి మీ యొక్క చైతన్యం మీకు ఎప్పుడో ఒక్కసారి వచ్చే చిన్న గ్రహాలు అవన్నీ కూడా మీకు పటాపంచలో అవుతానికి ఆస్కారం ఉంది కాబట్టి ఆమె ప్రయత్నం చేయండి మరొక మరి ఇంకా ఇంకా మీకు భార్య కానీ భర్త కానీ దగ్గర అవ్వాలి అనుకుంటే కనుక మీకు చిన్న రకాల ప్రయోగాలు పరిహారాలు చెప్తాను దాంతోపు మన దగ్గర వస్తువులు కూడా కొన్ని ఉంటాయి ఈ యొక్క సెంటు రాసుకోవడంతో మీకు దూరమైనటువంటి భర్త దగ్గర అవుతాడు దూరమైనటువంటి భార్య కూడా దగ్గర అవుతుంది దగ్గర పిల్లలు సంసారం అన్ని రకాల విదేశాలు భేదార్ కూడా భేదాలు లేకుండా దగ్గర అయ్యేదానికైతే ఈ ప్రయత్నం చేయవచ్చు ఇక పోతే అరావళి కాటుక ఇది చిన్నపిల్లల నుంచి పెద్ద పిల్లల వరకు అందరూ రాసుకోవచ్చు ప్రేమ ప్రఖ్యాత హాదు హోదా డబ్బు పొలుగుబడి అన్నీ కూడా వస్తాయి దిష్టి దోషలు అన్నీ కూడా పోతాయి కాలసర్పదోషం నాగదోషం దోషాలన్నీ కూడా కొంతమేర పటపంచలు అవుతాయి ఈ కాటుకును మీరు ధరించుకోవడం వలన అందరికీ పెట్టొచ్చు దిష్టి దోషలు అన్నీ పోతాయి ఇక భార్యాభర్తలు అయితే దగ్గర అయ్యేదానికి ఆస్కారం ఎక్కువ కనిపిస్తోంది ఇక వీటితో పాటు చాలా రకాల వస్తువులు మీ సమస్యను బట్టి పరిష్కార మార్గం చూపిబడుతుంది చాలా రకాల చాలా రకాల వస్తువులు కూడా మీ యొక్క సరసమైనటువంటి ధరలను మీ చెంతక చేర్చేటువంటి సదవకాశాలు మన దగ్గర ఉన్నాయి అన్నీ కూడా మీరు వాడుకోవచ్చు మీ సమస్యను బట్టి వస్తూ ఉంటుంది మన దగ్గర మంత్రోచారం చేసి ఉంటుంది ఇక దీంతోపాటు చిన్న చిన్న సమస్యలు అయితే కనుక పరిష్కార మార్గాలు చెప్తాను అవి చేసుకుంటూ ఉండండి ఈ పరిహారం అయితే మీకోసం ఈ రాశి వారు కనుక ఈ పరిహారం చేసుకున్నట్టయితే కనుక ఖచ్చితంగా విడిపోయినటువంటి భార్యాభర్తలు ఒకటేలా ఉంటుంది పెళ్లి కాని వరకు అయితే పెళ్లి అయ్యేలా కూడా ఉంటుంది అలానే పరిహారం చేసుకోండి అదృశ్యవంతులేదానికి ఆస్కారం ఉంటుంది మీకున్నటువంటి కుజుదోషం కాలసప దోషం నాగదోషం అన్నీ కూడా కొంచెం కొంచెంమేర ఉపశనం దొరికేదానికి అవకాశం కల్పించుతుంది కాబట్టి ఈ ప్రయత్నం చేయండి మీకు వైట్ కలర్ దారం తీసుకోండి తీసుకొని మీరు ఎంతైతే హైటు వెయిట్ ఉంటారో హైట్ ఉంటారో అంత హైట్ బొటన వేల దగ్గర నుంచి తలవరికి బొటన వేల దగ్గర నుంచి తలవరికి బొటనవేలు దగ్గర నుంచి తలవరికి బొటనవేలు దగ్గర నుంచి తలవరికి మీరు సెవెన్ టైమ్స్ లేదా లెవెన్ టైమ్స్ పోగులు వేయండి పోగులు వేయండి జన్యుం పోగులు వేస్తాం కదా అట్లా ఈ పోగులు వేసినటువంటి దారాన్ని తీసుకొని దానికి పసుపు రాయండి అన్నీ కలిపేసి ఈ పదకొండు దానికి పసుపు రాయండి ఈ పసుపు రాసినటువంటి దారానికి రెండు ప్యాట్లు వేయండి ఎట్లా ఎట్లా చేస్తే రెండు ప్యాట్లు అవుతాయి ఈ రెండు ప్యాట్లు వేయండి రెండు ప్యాట్లు వేసినటువంటి దారానికి రాగిలో కానీ పంచులోకాలు కానీ సిల్వర్లో కానీ రెండు పాములు జంట పాములు ఉంటాయి కదా ఇలాగా పరిగిపోయి ఈ జంట పాములు ఉన్నటువంటి పరిధిమ అంటే రూపు ఒకటి తీసుకోండి ఈ రూపు తీసుకొని ఈ కొలిసినటువంటి దారాన్ని దానికి కట్టేసేయండి దానికి అడ్డంగా కట్టేసేయాలి బంధన అన్నట్టుగా బంధన అంటే ఇలాగ ఇలాగ కట్టాం అడ్డంగా కట్టడం బంధన ఈ బంధన అనేది దానికి కట్టేసేయండి ఈ కట్టినటువంటి దాన్ని మీ తల దగ్గర పెట్టుకొని ఒక మూడు రోజులు నిద్ర చేయండి అలాంటి సమయంలో కలవద్దు అలాంటి సమయంలో విడిగా పడుకోవాలి నేల పడక చేయాలి చాపమే పడుకుంటే మంచిది మంచమే పడుకోవద్దు ఈ మూడు రోజులు కూడా నీ మీ పక్కలో పెట్టుకొని పడుకోండి తెల్లవారు లేచిన తర్వాత తల దగ్గర నుంచి కాలువరి తల దగ్గర నుంచి కాలువరి సెవెన్ టైమ్స్ తీసుకోండి మూడు రోజుల తర్వాత ఇది ఆదివారం రోజే మంగళవారం రోజు మొదలుపెట్టండి ఈ మూడు రోజులు సాయం సంధి వేళ మొదలుపెట్టండి ఈ మూడు రోజులు నాన్ వెజ్ భుజించకండి వెజ్లో కూడా ఆలు గోంగూర వంకాయ పొట్లకాయ తినకండి ఆలు గోంగూర వంకాయ పొట్లకాయ ఇవి తినకండి నాన్ వెజ్లో ఫిష్ కానీ మటన్ చికెన్ ఏమి తినొద్దు మామూలు శాకాహారీగా ఉండండి పాలు కూడా తాక్కండి ఎగ్స్ కూడా తినకండి ఈ మూడు రోజులు దీప దీప నైవేద్యాలు పెట్టండి సోమవారి దగ్గర ఏ ఆలయానికి వెళ్ళే అవసరం లేదు మామూలుగా అయితే వెళ్ళండి ఇక ఈ ప్రతిమ తీసుకెళ్ళి ఎక్కడైనా మీకు పారేయడం నీరు ఉంటే అక్కడ ఒక కొబ్బరికాయ తీసుకొని వెళ్ళండి ఆ కొబ్బరికాయ కొట్టేసి అక్కడే మీకు చెరువు దగ్గరగా కొబ్బరికాయ కొట్టేసి ఆ నీళ్లు తీసేసి ఆ రెండు చిప్పల మధ్యలో ఈ పడగ ఏదైతే ఉందో రాగిది కానీ పంచలోకాలు కానీ సిల్వర్ కానీ తీసుకున్నటువంటి పడగ కట్టినటువంటి బంధం కట్టేసి మీ దగ్గర పెట్టుకుని పడుకుంటారు కదా ఆ పడగ తీసుకొని కట్టేసేయండి కట్టేస్తారు కదా ఆ కొబ్బరి చిప్ప లోపల పెట్టేసేయండి పెట్టేసి దానికి నల్లని ధారం లేదా ఎర్రని దారం కట్టేసి దాన్ని మళ్ళీ ఫిల్ చేసేసేయండి రెండు అతికిచ్చేసి దాని లోపల ఈ నాగపడి పెట్టేసి కట్టేసేయండి ఆ కట్టినటువంటి కొబ్బరికాయ పారేడు నీటిలో కానీ నిలువు ఉన్నటువంటి కుంటలు వాటి ఉంటాయి కదా వాటిలో కానీ వేసేసేయండి వేసేసి వేయటం ద్వారా మీకున్నటువంటి దిష్టి దోషాలే కాదు కాలసర్పదోషం నాగదోషమే కాదు భార్యాభదలు విడిపోవడానికి ఎలాంటి సకల దోషాలున్నా కూడా ఇలా చిటికలో అవుతాయి ఈ ప్రయత్నం చేస్తే మీ భర్త మీ దగ్గరికి వస్తారు మీ భార్య మీ దగ్గరికి వస్తుంది ఈ రెమెడీకి మాత్రం గురువుగారికి ఎంత ఇచ్చినా తక్కువే కాబట్టి ఈ పరిహారం చేసుకొని మళ్ళీ విడిపోయినటువంటి భార్య కలుసుకోవాలనిగా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను చిన్న జీవితం బొగ్గుపాలు చేసుకోకండి భార్యభర్తలు ఎల్లకాలం ఎలా కాలం కలుచుకుండేలాగా ప్రయత్నం చేయండి ఈ పరిహారం చేసుకొని అదృష్మంతలా ఉంది జై శ్రీమన్నారాయణ